హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు గులాబీ పూలు ఎంత బాగా వచ్చినాయో చూపిస్తాను చూడండి. ఇవి మా వైపుని గులాబీ పువ్వులు అంటారు, చల్లగుత్తులు అని కూడా అంటారు. ఇవి స్వీటు చేసుకుంటారు, హాట్ కూడా చేసుకుంటారు. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి ఇవి. ఎవరికైనా పంచడానికి మన ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ స్నాక్స్లా తినచ్చు. ఇవి చాలా బాగుంటాయి తినడానికి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇరిస్తే కూడా చాలా బాగా వస్తాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత గుల్లగా ఇరుగుతున్నాయో. క్రిస్పీగా ఉండి చాలా బాగుంటాయి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇంకొకసారి నేను వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఆయిల్ కూడా ఏమీ ఉండదు, చాలా తక్కువ ఆయిల్ ఉంటుంది. ఇందులో మనం వాము వేయడం వల్ల కడుపు నొప్పి అది కూడా లేకుండా బాగుంటుంది. ఇవి బాలింతరాలు కూడా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినడానికి బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, వీటిని మీరు ఏమంటారో ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇంకొక వీడియో మీకు పెడతాను. ఇది ఫుల్ వీడియో చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగున్నాయో. గోల్డ్ కలర్లో ఫ్రై అవ్వాలి. కొంచెం లైట్ కలర్ తీసుకుంటే బాగోవు, ఈ కలర్ వస్తేనే టేస్ట్ బాగుంటుంది. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కావాలితే కారం వేసుకొని చేసుకోవచ్చు, లేదంటే స్వీట్గా కూడా చేసుకోవచ్చు మీరు. చాలా బాగా వస్తాయి. మీరు ఎప్పుడైనా తిన్నారా? టేస్ట్ ఎలా ఉంటుంది? మీకు నచ్చిందా లేదా?
నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. గులాబీ పూలు మనం వచ్చి న్యాచురల్గా వచ్చిన గులాబీ ఫ్లవర్స్ లాగే ఉన్నాయి కదా, ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఇందులో వాము, ఎక్కడ ఆయిల్ లేదు, ఫ్రై బాగా అయ్యింది చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, మీకు ఏ పిండి ఎంత వేసుకుని ఏమేమి వేసి ఎలా వండుకోవాలో నేను వీడియో క్లారిటీగా ఇంకొక వీడియో పెడతాను, చూడండి. మీకు నచ్చినయా? మనం బయట కొనుక్కున్నట్టు కాకుండా మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటాయి, హెల్త్ కూడా బాగుంటుంది. బయట అంటే ఆయిల్ అన్నీ వండడానికి అదే ఆయిల్ యూజ్ చేసేస్తారు. మనమైతే కొంచెమే చేసుకుంటాం కదా, మన ఇంట్లో ఆయిల్ తేడా రాదు. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదు, తక్కువ ఆయిల్ తోటే మనం చేసుకోవచ్చు. చూడండి, నచ్చితే లైక్ చేయండి.